మన భారతదేశం యొక్క జాతీయ పతాకాన్ని మన తెలుగువాడైనటువంటి శ్రీ పింగళి వెంకయ్య గారు రూపొందించడం జరిగింది. జూలై 22, 1948వ సంవత్సరంలోని ధర్మచక్రంతో కూడినటువంటి త్రివర్ణ పతాకాన్ని మన భారతదేశ పార్లమెంటు ఆమోదించడం జరిగింది. త్రివర్ణ పతాకంలోని మొదటగా పైన కనిపించే యొక్క రంగు
కాషాయం, మధ్యలో తెలుపు, ఆఖరణ పచ్చ రంగు.
మధ్యలో నీలి రంగుతో కూడినటువంటి ధర్మచక్రం. ఈ యొక్క ధర్మచక్రంలో 24 రేఖలు ఉంటాయి. అదేవిధంగా మనం జాతీయ జెండాను రూపొందించే సమయంలో 2:3 నిష్పత్తిలో జాతీయ జెండా ఉండాలి. మొదటిలో జాతీయ జెండాన్ని కాటన్తో మాత్రమే రూపొందించేవారు కూడా దీన్ని రూపొందించవచ్చని 71లో రూపొందించినటువంటి జాతీయ పతాకం చట్టం ప్రకారం మన ఫ్లాగ్ని ఎప్పుడు ఎగరేయాలి, ఎప్పుడు ఎగరేయకూడదు అన్నది స్పష్టమైన నియమ నిబంధనలు అందులో ఉన్నాయి. దాని అనుగుణంగా సూర్యోదయం 6 గంటల నుంచి సూర్యాస్తమయం 6 గంటల వరకే జాతీయ పతాకాన్ని ఎగరవేయాలి. తదనంతరం 2002లో ఈ యొక్క చట్టానికి కొన్ని సవరణలు తీసుకొచ్చి జాతీయ పతాకాన్ని ఖాదీ వస్త్రాలతోనే కాకుండా పాలిస్టర్ వస్త్రాలతో కూడా చేయొచ్చు, లేదా ఫోటోగ్రాఫ్స్ని కూడా వినియోగించవచ్చు అని కొన్ని సవరణలు తీసుకొచ్చారు. సరికొత్తగా 2022 నిబంధనల ప్రకారం ప్రతి ఒక్క భారతీయుడు తన యొక్క గృహాల వద్ద కానీ, పరిశ్రమల వద్ద కానీ, తను పనిచేసే ప్రదేశాల్లో కానీ 24 గంటలు తన యొక్క జాతీయ పతాకాన్ని దాని గౌరవం కాపాడుతూ ఎగరేసుకోవచ్చని సరికొత్తగా తీసుకొచ్చినటువంటి సవరణలో తెలియజేయడం జరిగింది. మరి ఎంత ప్రాముఖ్యత కలిగిన మన భారత జాతీయ పతాకాన్ని మనం అందరం రేపు ఆగస్టు 15వ తారీఖున అందరికీ ఎవరికాలు ఇండివిజువల్గా ఎగరేసుకునే అవకాశం మన రాజ్యాంగం మనకు కల్పించింది. ఈ సందర్భంలో మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అందరికీ జాతీయ జెండా అందుబాటులో ఉంది, మన ఎగరేసేసాం ముగిసిపోయింది అన్నట్టుగా కాకుండా, మన ఎగరేసిన తర్వాత అవకాశం ఉన్నవాళ్ళు పర్మనెంట్గా ఇంటి మీద ఉంచుకోవాలనుకున్న వాళ్ళు దాన్ని ఉంచుకోండి, లేదు దాన్ని మళ్ళీ మరో సంవత్సరం ఎగరేసుకుందామని ఆలోచన ఉన్న వాళ్ళు దాన్ని జాగ్రత్తగా నీట్గా అక్కడి నుంచి తొలగించి దాన్ని మడత పెట్టి ఒక భద్రమైన ప్లేస్లో ఉంచుకోవాలి. అదేవిధంగా చిన్నపిల్లలకు మనం పెట్టే బ్యాడ్జీలు కానీ, కాగితం జెండాలు కానీ, లేదా ప్లాస్టిక్ జెండాలు కానీ వాటి వినియోగం తర్వాత వాటిని అత్యంత జాగ్రత్తగా ఆయా ప్రదేశాల నుంచి తొలగించి వాటిని తగిన రీతిలో భద్రపరచాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ రోడ్ల మీద పడే విధంగా కానీ మరి ఏ విధంగా కానీ ఉంచకూడదు. అతి ముఖ్యంగా సహజంగా మన రాజకీయ పార్టీ జెండాలాగా జాతీయ జెండాను చూడటానికి అవకాశం లేనే లేదు. ఎవరైనా సరే రాజకీయ పార్టీ కానీ మామూలు వ్యక్తి కానీ ఎవరు కానీ జాతీయ జెండాను ఎగరేసినప్పుడు అది అన్ని జెండాల కన్నా పైనుండే విధంగా చూసుకోవాలి. ఇది అతి ముఖ్యమైనది. అంతే తప్ప మనం అభిమానించే పార్టీ జెండాలు లేదా వేరే వేరే సంఘాల జెండాలు రెండు పేరాలుగా ఉండేలా చూడకూడదు. దీన్ని అతి ముఖ్యంగా మనందరూ గుర్తుంచుకోవాలి. ఇవన్నీ గుర్తుంచుకుని ఈ ఆజాదీ కా అమృత మహోత్సవంలో భాగంగా జాతీయ జెండాని ఎగరవేస్తూ మనం గర్వంగా ఫీల్ అవడమే కాకుండా దాని గౌరవాన్ని కూడా కాపాడవలసిన బాధ్యత మనందరం.